హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. జస్ట్ వ్లాగ్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే అయ్యింది. సో వెనకాతలు చూస్తున్నారు కదా, నైన్కా స్కూల్ నుంచి అయితే జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే అయ్యింది. కొంచెం ఫేస్ అదంతా కూడా ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా ఇప్పుడైతే డ్రెస్ అదంతా కూడా వేసుకుంటుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను చేస్తున్న పని ఏంటి అంటే, సో చూస్తున్నారు కదా, మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకొచ్చారు. ఆ ఈ మధ్యన ఏంటంటే కాల్చిన మొక్కజొన్న పొత్తులు అవన్నీ కూడా తీసుకొస్తున్నారు. ఆ ఈ రోజు ఏంటంటే ఈ మొక్కజొన్న పొత్తులు అవన్నీ కూడా ఒలిచేసుకుని చక్కగా ఆ ఆయిల్లో కానీ బటర్లో కానీ ఫ్రై చేసుకుని ఉప్పు కారం అనేది జల్లుకుని తిందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇవి పెద్ద సైజ్ మొక్కజొన్న పొత్తులేనండి. వందకి ఎన్ని?
సెవెన్
హండ్రెడ్ రూపీస్కి సెవెన్ అంట.
సిక్స్టీకి ఫోర్ తీసుకున్నాను.
సో సిక్స్టీకి ఫోర్ అయితే తీసుకున్నారనమాట. సో దీనికి ఉంటాయి కదా ఈ పైన పొట్లవన్నీ కూడాని, ఇవన్నీ కూడా తీసేసి ఇంకా ఇప్పుడు ఇవన్నీ కూడా గింజలు అయితే తీసేస్తున్నాను. సో ఇది ఒక పెద్ద టైం ప్రాసెస్ కానీ చేసుకుంటే మటుకు చాలా టేస్టీగా అయితే ఉంటాయి. సో దీంతో అయితే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఆ మొక్కజొన్న పొత్తులు కుర్మా అనేది చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటాయి అన్నమాట. మసాలా కర్రీలా అంటే ఉంటది. అదేంటంటే గ్రేవీ కర్రీ లాగే ఉంటది కానీ అన్నంలో కలుపుకోవడానికి కాదు. జస్ట్ ఏంటంటే మనం ఆ మామూలుగా చూడండి ఈవినింగ్ స్నాక్స్ లా తినడానికి అక్కడక్కడ గ్రేవీ నంచుకుంటూ ఈ మొక్కజొన్న పొత్తు అదంతా కూడా తింటే చాలా బాగుంటుంది. పాలేసి చేస్తూ ఉంటారనమాట ఆ మొత్తానికి. సో నేను చెప్పాను ఈ మధ్యన మరీ ఎక్కువగా ఏంటంటే కాల్చినవే తింటున్నాం కదా, సో ఇంకా అందు గురించి అని చెప్పి ఇంకా ఇలా చేసుకుందాము అని చెప్పి ఇలా పచ్చివే తెమ్మన్నానండి. సో ఇప్పుడు సీజన్ కదా, సీజన్ వచ్చినప్పుడు అయితే ఇలా తీసుకుంటే చాలా మంచిది, చక్కగా తింటే కూడాని.
నేను హెల్ప్ చేస్తాను.
ఇవేంటంటే నాకు ఒక లైన్ ఒలిసిస్తే మిగతావన్నీ కూడా టక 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 ఒలిసి ఒలిసేస్తాను. బట్ ఆ లైన్ ఒలటమే కష్టం అనమాట. ఇంకో మా వారైతే ఇంకా ఒలిచేస్తున్నారు. ఒలిచేసిన తర్వాత మిగతావన్నీ కూడా నేను ఇంకా కంటిన్యూషన్గా ఒలిచేసి ఫ్రై అదంతా కూడా చేస్తాను.
నేను కూడా.
మీరు ఇలా ఈ విధంగా చేస్తారండి, లేదంటే ఇంకా వెరైటీ ఐటమ్స్ ఏమన్నా చేస్తారా?
కాదు.
చాలా మంది ఏంటంటే ఈ న్యాచురల్ అంటే స్వీట్ కార్న్ కాకుండా మామూలు మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదా, దీంతో ఏంటంటే మక్కగారెలు అనేది చేస్తూ ఉంటారు కదా. సో నేనైతే ఎప్పుడూ చేయలేదండి. అది కూడా ప్రాపర్గా వస్తే బాగుంటది, బట్ నేనైతే ఎప్పుడూ చేయలేదు. సో ఇలాగా నేను ఒలిచేసుకుని ఆ ఇలాగ మొక్కజొన్నవి అన్నీ కూడా ఉప్పు కారం వేసుకుని చేసుకుని అయితే చాలా రోజులు అయిపోయింది అనమాట. ఎప్పుడో ఆ నా కాలేజ్ డేస్లోని అలా అయితే చేసుకుని అయితే తినేదాన్ని. ఇంకో ఇప్పుడు అయితే కొంచెం మరీ ముద్రగాను లేవు, అలాగని కొంచెం లేతగా కూడా లేవు, నార్మల్గా అయితే ఉన్నాయన్నమాట. మరీ ముద్రగా ఉన్నాయనుకోండి ఫ్రై చేసుకున్న తర్వాత తింటే కొంచెం పళ్ళు అవన్నీ కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. సో మొత్తానికైతే టీత్ పెయిన్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. లేతగా ఉంటే మనం ఇలా వలడానికి అయితే కుదరదనమాట. సో అటు ఇటు కాకుండా మధ్యస్థంలో అయితే ఉన్నాయి. సో నైన్ కని అడిగాను అనమాట, నీకు ఇలా బాయిల్ చేసి ఇమ్మంటావా ఉప్పు అదంతా కూడా వేసి అంటే ఫస్ట్ ఊ అన్నది. మళ్ళీ ఏంటంటే నైన్కాకి రీసెంట్ గానే కింద పళ్ళు అయితే ఊడిపోయినాయి.
వీడియోలో పెట్టినా.
సో కొరకాలంటే పై పళ్ళేమో మధ్యలో పళ్ళేమో ఊడిపోయినాయి. ఇంకో చూడండి, పైన మధ్యలో పళ్ళు ఊడిపోయినాయి, కింద ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ పళ్ళు ఊడిపోయినాయి. సో కొరుక్కుని తినాలంటే కష్టం. సో ఇంకా దానికి కూడా ఇలా గింజలు అవన్నీ కూడా ఒలిచేసి ఇంకా చేసేస్తాను అయితే చెప్పాను. సో ఇంక మొత్తానికి అయితే ఇంక నేను ఇంకో చూడండి నైన్కా కూడా మొత్తానికి ఇంకా ఇవన్నీ కూడా ఒలిచేస్తుంది. ఇంక మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు. రెండు చాలే చక్రి, రెండు చాలు, మళ్ళీ ఎక్కువైపోతాయి.
ఉమ్.
ఇవైతే పొట్లు అవన్నీ కూడా ఒలిచేసుకొని అదే పైన ఇది పీచు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
ఎంత తీసా.
అయ్య బాబాయ్ అక్కడ ఏం ఉండవు, ఓన్లీ ఇవే ఉంటాయి. సో ఇవి ఒలిచేసుకున్న తర్వాత ఏ విధంగా చేస్తానో ప్రాసెస్ అయితే చూపిస్తాను. మొత్తానికి అయితే మొక్కజొన్న పొత్తు గింజలు అవన్నీ కూడా ఒలిచేసాను. మొత్తం అయితే రెండు ఒలుస్తానని చెప్పేసి అన్నాను కదా, ఒక మూడు దాకా అయితే ఒలిచానండి. ఒలుస్తునేటప్పుడు అయితే అసలు చెయ్యి అనేది జారిపోతుంది అనమాట. సో నా చెయ్యి అదంతా కూడా చూడండి పౌడర్ పౌడర్ పౌడర్గా అయితే ఉన్నది. ఆ ఇది ఏంటంటే చూడ్డానికి అలాగని మరీ లేతగాను లేదు, అలాగని ముదరగాను లేదని చెప్పేసి అన్నాను కదా, కొంచెం లేతగానే ఉన్నదండి. ఒలుస్తునేటప్పుడు ఏంటంటే కొంచెం వాటరీ వాటరీగా అయితే అంటుకుంటూ ఉన్నది. సో ఒలడం అయితే కొంచెం ఎక్కువ టైమే పట్టేసిందండి. సో చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఒక మూడు పొత్తుల దాకా అయితే ఒలిచేసాను.
అరగంట పెట్టిందా?
ఆ దగ్గర దగ్గర ఒక అరగంట అయితే పట్టింది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా అంటే లేతగా ఉన్నాయి కదా, తినేయడానికి ఈజీగా ఉంటాయని చెప్పేసి ఇంకొక రెండు పొత్తులు కాకుండా ఇంకో పొత్తు కూడా ఇంకో ఒలిచేసాను అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఫ్రై చేసేస్తాను. అండ్ ఇక్కడైతే వర్షం అవన్నీ కూడా నిన్న లైట్ జల్లులా అయితే పడిందండి. ఇప్పుడైతే వర్షం అదంతా కూడా ఏం లేదు కానీ మబ్బుగా అయితే ఉన్నది. సో మీ ఏరియాలో వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయా? కింద కమెంట్స్ లో అయితే షేర్ చేయండి. సో ఇప్పుడైతే ఈ మొక్కజొన్న పొత్తు గింజలతో ఫ్రై అనేది చేసేస్తాను. సో చూడండి లేతగా అయితే ఉన్నాయన్నమాట, ముద్రగా ఉన్నాయనుకోండి తినడానికి అయితే చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడైతే ఫ్రై చేసేద్దాము. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకున్నాను. సో ఈ రోజు అయితే బటర్తో కాకుండా ఆయిల్తోనే ఇంకా ఫ్రై చేస్తున్నానండి. సో కొంచెం ఆయిల్, నాన్ స్టిక్దే కాబట్టి మరీ ఎక్కువ ఆయిల్ అయితే ఏం పడదు. సో హీట్ అయిందండి. సో ఇప్పుడైతే కొంచెం కొంచెంగా అయితే వేసేస్తున్నాను. సో ఇదేమి వాష్ చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు.
ఇంకో చూడండి లేతగా భలే ఉన్నాయి అసలు. ఇలా ఉట్టిగా కూడా పచ్చి కూడా తినేయచ్చు, బట్ ఎక్కువ తిన్నాం అనుకోండి కడుపు నొప్పి అయితే వచ్చేస్తుంది. సో మొత్తానికి అయితే ఒలిచినవన్నీ కూడా ఫ్రై చేసేస్తున్నాను. లేతగానే ఉన్నాయి కాబట్టి కొంచెం చల్లారిపోయిన తర్వాత అన్నా సరే ఇంకా తినచ్చండి. అదే ముదరగా ఉన్నాయనుకోండి వేడిగా ఉంటేనే తినడానికి అవుతుంది. చాలా చాలా సింపుల్. ఉప్పు పసుపు వేసేసి ముందు మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కారం చల్లేస్తే బాగుంటుంది. చాలామంది పెప్పర్ అదంతా కూడా వేసుకుంటారు, కానీ ఇప్పుడైతే నేను పెప్పర్ అదంతా కూడా ఏం వేయట్లేదు. చూడండి చక్కగా అయితే వేగిపోతాయి. కొంచెంసేపు అయిన తర్వాత కొంచెం ఇప్పుడు లైట్ బిస్కెట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇలా కొంచెం ఫ్రై అవుతూ ఉంటే ఎల్లో కలర్లో అయితే చేంజ్ అయిపోతూ ఉంటాయి. పసుపు వేసానని కాదు కానీ మామూలుగా అయినా సరే కొంచెం ఎల్లో షేడ్లో అయితే చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో అయితే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తాను. చూడండి బయట వెదర్ అదంతా కూడా మార్నింగ్ నుంచి ఇదే విధంగా అయితే ఉన్నది. బట్ వర్షం అయితే ఏం పడలేదు కానీ కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉన్నది. ఇప్పుడే కొంచెం లైట్గా ఎండపోలు వస్తున్నట్టు అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా చెట్లు అవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈరోజు చూడండి ఇక్కడైతే మాది సడన్గా కిందన అపార్ట్మెంట్లో మోటార్ వేసే స్విచ్ అదంతా కూడా కొంచెం ట్రిప్ అయిపోతుంది. సో వాటర్ అదంతా కూడా కొంచెం షార్టేజ్లో ఉన్నాయన్నమాట. ఈ వాటర్ ఏంటంటే మాకు మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు వేరే వేరే ట్యాప్స్లో అయితే వస్తాయి. మంజీరా మంచినీళ్ళు వస్తున్నాయి కానీ ఉప్పు నీళ్ళు రావట్లేదు. మంచినీళ్ళు అవన్నీ కూడా వంటగది ట్యాప్లో అయితే వస్తాయండి. సో ఆ ట్యాప్లోంచి కొంచెం నింపుకుని ఇప్పుడైతే ఇలాగ పెట్టుకున్నాను అనమాట బాల్కనీలోని అలాగే బాత్రూంలోని. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదులేండి, మోటార్ నీళ్ళు కూడా వస్తున్నాయి. సో చూడండి ఈ విధంగా అయితే ఉన్నది వెదర్ అదంతా కూడా. సో చూస్తున్నారు కదా ఆ చెత్త అదంతా కూడా ఎంత ఉన్నదో అసలు. ఇవి ఒలిచేసుకునే పెట్టుకోవాలండి మొక్కజొన్న పొత్తులు ఇవి ఇవన్నీ, లేదంటే కొంచెం పాడైపోతాయి. ఒకటి రెండు రోజులు అయితే పర్వాలేదు కానీ ఎక్కువ రోజులు అలాగా ఆ పొట్టుతో ఉంచేసాం అనుకోండి పాడైపోతాయి. నాయన హెల్ప్ చేయి నువ్వుని డాడీకి. ఆ గెరిటి పక్కన పెట్టు
I love I love పీచులు.
దగ్గరికి. చీపురు కట్టితే తేనా, చీపురు కట్ట తీసుకో. వేసే
నాకు అవ్వదు.
రా నువ్వు చూడు పద.
Then I'm
నువ్వు ఆయమ్మ స్కూల్లో ఆయమ్మలాగా ఫీల్ అయిపోకు, ఆయమ్మ ఏం కాదు.
తుడిసి మళ్ళీ వెనక్కి లాక్కూడదు. చూడు ఏది ఎలా తుడుస్తాను చూడు. ఇక్కడ ఉందా ఇది? ఇలా అనాలి అంతే, ఇలాగ. నెక్స్ట్ ఇలాగా ఇలాగ నెమ్మదిగా అలాగా.
ఓకే
చీపురు కట్టంత బరువు లేవు, నీట్గా తుడిచేయాలి. ఓకేనా?
ఓకే
హోంవర్క్స్ ఇచ్చారా ఈరోజు?
ఇచ్చారు.
ఏమిచ్చారు? డైరీ చూడాలా? రేపు ఉందా ఆర్సిటీ?
మ్యాథ్స్
మ్యాథ్సా వచ్చా? ఏంటి ఆర్సిటీ అంటే ఏంటి? దేని మీద ఆర్సిటీ?
మ్యాథ్స్
అదే పోర్షన్ ఏంటి?
ఏమో
టేబుల్సా లేదంటే ఎడిషన్సా సబ్ట్రాక్షన్సా ఏంటి? ఉండు డైరీ చూస్తాను.
అట్టేస్తా అట్టేస్తా.
Prepare well for maths R C T on ninth. Portion అనేదే P O R T I O N. Chapter three and four three and ఫోర్కి ఇంకా మనకి ప్రిపేర్ అవ్వాలి. ఓకే, చార్ట్ తీసుకుంది, క్లీన్ చేసుకో. అది అందులో ఎత్తేసి ఆ కవర్లో పెట్టే, కవర్లో వేసే నెమ్మదిగా. ఓకేనా? సో చూస్తున్నారు కదా, చక్కగా కలర్ చేంజ్ అయిపోతుంది. అలాగే ఈ మొక్కజొన్న ఇవి కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉన్నాయి. చూడాలా డస్ట్? ఓకే చూపిస్తాను.
నువ్వే అన్నావు నేనే.
ఇంకోండి చూడండి, ఆ కవర్లో క్లీన్ చేస్తావా?
అక్క చూడండి
ఓకే, డస్ట్బిన్లో పడే. ఓకే దా వచ్చే, ఇది ఇక్కడ పెట్టే సైడ్ని.
చూడండి చూడండి, మీకే నచ్చుతుంది. వావ్ కదా.
వావ్ అంటారా? ఏది? Wow super. Nainika కోసం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ కవర్ తీసుకొచ్చే, కవర్
ఇదే బ్యాగ్ పోయింది. అబ్బా,
బరువు ఉంది. అవును, ఏ పర్లేదు ఇవ్వి, నేను పెడతాను.
బాహుబలి.
Oh my god.
Baahubali బయట పెట్టే. అబ్బా ఏం స్టైల్గా నడుస్తున్నావే.
ఇగోండి మీ చెత్త.
ఛీ, అదా వచ్చే దా వచ్చే చాలు. ఇంకా గిన్నెలు అయితే బోల్డ్ ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా వాష్ చేయాలి. వస్తున్నాయి వస్తున్నాయి తెలుసు. ఇప్పుడు వాష్ చేసి వస్తాను. మార్నింగ్ నుంచి ఇది చెప్పాను కదా, మోటార్ స్విచ్ అదంతా కూడా ట్రిప్ అయిపోతుందని చెప్పి ఇప్పుడైతే వస్తున్నాయి. ఇప్పుడైతే గిన్నెలన్నీ కూడా వాష్ చేసేయాలి. అండ్ ఇది అయిపోయిన తర్వాత చక్కగా తినేసి గిన్నెలు వాష్ చేసేసుకుని, రేపు ఫ్రైడే కదండి, సో ఇంకా రేపు ఏంటంటే ఆ శ్రావణ శుక్రవారం మొదటి వారము. సో పూజ సామాన్లు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. ఆ కొన్ని క్లీన్ చేసేస్తే ఇల్లు అదంతా కూడా ఆ పూలు ఒకటి తీసుకోవాలి.
పూలు కొనాలా?
రేపు ఏదన్నా సరే స్వీట్, ఆ చామంతులు గులాబీ పూలు
సేమా చామంతులు స్వీట్ పరమాన్నం చేసి.
పరమాన్నం చేసి చాలా రోజులు అయింది కదా, పరమాన్నం చేస్తా. పాలు ఉన్నాయి? ఆ ఉన్నాయి ఉన్నాయి పాలు ఉన్నాయి. నాయనకా నువ్వు వెళ్ళి తీసుకొస్తారా పువ్వులు?
ఉమ్,
ఓకే, ఇది తినేసిన తర్వాత వెళ్ళండి.
Okay okay.
So చూస్తున్నారు కదా, భలే ఉంటాయండి టేస్ట్ అదంతా కూడా చాలా బాగుంటది.
బాగా ఉడకాలా? అలాగా వేగాలి.
ఇది లేతగానే ఉంటాయి కదా, మరీ ఎక్కువ ఏమి టైం పట్టదు ఫ్రై అవ్వడానికి. కానీ ఇదే బాగుంటది స్వీట్ కార్న్ తో కంపేర్ చేస్తే.
మరీ ఎక్కువసేపు అంటే గట్టిగా అయిపోతాము.
స్వీట్ కార్న్ ఆహా గట్టిగా ఏమవ్వవు, స్వీట్ కార్న్ తో కంపేర్ చేస్తే ఇదే టేస్ట్ బాగుంటది.
అవును, స్వీట్ కార్న్ ఓకే ఓకేలా ఉంటుంది. ప్రతిసారి తినలేం.
ఆ స్వీట్ కార్న్ ఎప్పుడు పడితే అప్పుడే దొరికేస్తూ ఉంటది, కానీ ఇవి న్యాచురల్ అయితే ఇవి దొరకడం పర్ఫెక్ట్ సీజన్ లోనే దొరుకుతాయి.
రిపీటెడ్గా ఎక్కువసార్లు తినాలంటే ఇలాగే కాల్చుకొని డైరెక్ట్గా ఉప్పు కారంతో అన్న తినాలి, ఇలాగన్నా.
మళ్ళీ ఇలా చేసుకోవాలంటే ముద్రగా ఉండకుండా లేతగా ఇలాగా ఇలా మధ్యస్థంలో ఉంటేనే బాగుంటది. ఇవి ముద్రగా ఉన్నాయనుకో పళ్ళు నొప్పులు వచ్చేస్తాయి.
బాగానే ఉన్నాయి మీడియం. తీయలేం కూడా, పళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, రెండూ కష్టం.
రేపు మొదటి శ్రావణ శుక్రవారం కదండి. సో పూజలు ఎంతమంది చేసుకుంటున్నారు? నేనైతే మామూలుగా పూజ చేసేసుకుంటాను. నైవేద్యం అనేది ఆ పరమాన్నం విన్నారు కదా, పరమాన్నం అనేది చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. నాలుగు వారాలు కుదిరితే నాలుగు వారాలు నైవేద్యం అది ప్రిపేర్ చేసి పూజ అనేది చేసుకుంటాను. కుదరకపోతే ఏదో ఒక వారం అయితే ఇంకా ఆగిపోతుందిలేండి. బట్ దేవుడి దయ వల్ల నాలుగు వారాలు కంప్లీట్ అయిపోతే బాగుంటది.
What?
రెండో శుక్రవారం అయితే వరలక్ష్మీదేవి పూజ అనేది పెట్టుకుంటాను అనమాట. సో నేను వరలక్ష్మీదేవి పూజ అదంతా కూడా ఏంటంటే ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్స్ వ్లాగ్స్ లో కూడా షేర్ చేసుకుంటూ వచ్చాను. సో నేను ఏంటంటే అమ్మవారిని తయారు చేస్తాను అనమాట. అమ్మవారిని ఇలా కూర్చునేటట్టు అలాగా పెట్టి తయారు చేస్తూ ఉంటాను. సో ఈ సంవత్సరం ఎలా తయారు చేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను. మాక్సిమం ఏంటంటే దేవుడి గదిలో ఒక్కొక్కసారి టైం లేదనుకోండి, కొంచెం చిన్న విగ్రహం అనేది తయారు చేస్తూ ఉంటాను. కొంచెం టైం బాగానే ఉన్నది, ప్రసాదాలు అవన్నీ కూడా ఆన్ టైంకి అయిపోతాయి అనేటప్పటికల్లా కొంచెం పెద్ద విగ్రహం అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో చూడాలి, కానీ ప్రతి సంవత్సరం అయితే వరలక్ష్మీదేవి వ్రతానికి తొమ్మిది నైవేద్యాలు అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి అయితే మెయిన్ అయితే తొమ్మిది, ఆ ఒక్కొక్కసారి టైం ఉన్నదనుకోండి పదకొండు ప్రసాదాలు కూడా చేస్తూ ఉంటాను. సో మీలో ఎంతమంది మొదటి శుక్రవారం చేస్తున్నారా లేదంటే రెండో శుక్రవారం చేసుకుంటున్నారా కూడా నాతో కింద కామెంట్ సెక్షన్ లో అయితే షేర్ చేయండి. చాలా మంది మాక్సిమం అయితే రెండో శుక్రవారమే చేస్తూ ఉంటారు. ఒకవేళ కుదరకపోతే మూడో శుక్రవారం అనేది చేసుకుంటారు. కానీ మాక్సిమం మొదటి శుక్రవారం చాలా తక్కువ మంది అనేది జస్ట్ నార్మల్ పూజ చేసుకుంటారు. కానీ పేరెంట్ కాలని పిలవడం అవన్నీ కూడా ఏం పెద్దగా అయితే ఏమి ఉండవు కదా.
సో రేపు అయితే నేను సింపుల్గా పరమాన్నం అనేది చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇలా డైరెక్ట్గా మాట్లాడి వ్లాగ్ అదంతా కూడా చేయాలనిపిస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే నాకు ఇంటి దగ్గర రోడ్ సైడ్ ఇల్లు ఉంటుంది కాబట్టి ఎక్కువగా ట్రాఫిక్ సౌండ్ అదంతా కూడా వినిపించేస్తూ ఉంటుంది. అందు గురించి అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడి వీడియో అదంతా కూడా చేయడం అయితే చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. బట్ ఈసారి ఏంటంటే మా వారి మ్యారేజ్ డేకి మైక్ అదంతా కూడా గిఫ్ట్ ఇచ్చారు కదా, సో మైక్ అనేది యూస్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్యన వీడియోస్లో కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడం అదంతా కూడా ఏంటంటే మైక్తోనే ఇస్తున్నాను. ఆ స్టార్టింగ్ లో ఏంటంటే రెగ్యులర్ గా డైరెక్ట్ గా ఇచ్చే వాయిస్ ఓవర్ కి మైక్ పెట్టుకున్న వాయిస్ ఓవర్ కి నాకు కొంచెం డిఫరెన్స్ అనేది తెలిసింది. బట్ లేటర్ ఆన్ ఆ రోజులు గడుస్తున్న కొద్దీ ఆ మైక్ పెట్టుకుని వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఆ బాగా అనిపిస్తుంది అనమాట. మీరు తేడా అదంతా కూడా అబ్జర్వ్ చేస్తున్నారా వ్లాగ్స్ లోని? సో వాయిస్ ఓవర్ అదంతా కూడా నేను మైక్ పెట్టుకునే ఇస్తున్నానండి. సో అదనమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయింది, టేస్ట్ చూద్దాము ఎలా ఉందో. బాగుంది. కొంచెం ఉప్పు పడుతుంది.
చాలు, సరిపోయింది.
బాగానే ఉంది. ఇలా దింపేయచ్చు. ఇంకొంచెం ఫ్రై చేయనా?
ఇంకొక థర్టీ సెకండ్స్ అలా ఉంచు, సరిపోయింది.
ఇలా కూడా బాగానే ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కారం జల్లించుకుంటే బాగుంటుంది.
ఇదే మసాలా ప్లెయిన్.
ఇదే అదొద్దు, ఇదే. సో కారం అయితే జల్లేస్తున్నాను. సో కొంచెం అంటే మేమైతే కొంచెం కారం అవన్నీ కూడా బాగానే తింటాం, అందు గురించి అని చెప్పి ఆ మాత్రమైనా వేసాం. నయనక కూడా బాగా ఇష్టంగా తింటదండి. చిన్నప్పటి నుంచి మాకు సెపరేట్గా వండడం, నయనకకు సెపరేట్గా వండడం, అదే కూరల్లో కారం అదంతా కూడా తక్కువ వేసి వండడం అవన్నీ కూడా ఎప్పుడూ చేయలేదు. మేము ఏం తింటామో అదే పెట్టేదాన్ని అనమాట. సో అందు గురించి అని చెప్పి నాకు నయనకకి ఏదన్నా సరే స్పెషల్గా చేయవలసిన అవసరం అయితే లేదు. మేము ఏం తిన్నా సరే అది కూడా తింటది. సో ఈరోజు అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్ అయితే క్యాబేజీ ఫ్రై అనేది ప్రిపేర్ చేశానండి. సో దానికైతే ఇష్టంగా అయితే తినేసింది. బాక్స్ అదంతా కూడా కంప్లీట్ చేసి అయితే తీసుకొచ్చేసింది. మ్యాక్సిమం చేసి తీసుకొస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఫ్రెండ్స్తో లంచ్ టైంలో ముచ్చట్లు పెడితే ఉంటే కొంచెం తినడం లేట్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే మిగుల్చుకుని వచ్చేస్తుంది. కానీ మామూలుగా అయితే మ్యాక్సిమం తినేస్తుంది. దానికి ఎంత కావాలో అంతే రైస్ నేను కలిపి అయితే పెడుతూ ఉంటాను అనమాట. సో ఈరోజు క్యాబేజ్ ఫ్రై అదంతా కూడా మొత్తానికి చక్కగా ఇంకా కంప్లీట్ చేసేసి చాలా బాగుందంట. ఇంకా ఎంటీ చేస్తే అయితే వచ్చేసింది. సో చూసారు కదా, కారం అదంతా కూడా వేసి చక్కగా ఈ పట్టేంత వరకు ఇలా మిక్స్ చేసేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇట్లా సర్వ్ చేసేస్తున్నాను. దానికా కొంచెం తక్కువ పెడుతున్నాను, కావాలంటే అది మళ్ళీ తింటదిలేండి. ఎక్కువ పెట్టేసాను అనుకోండి వదిలేస్తుంది, అమ్మో ఎంత అని చెప్పి. దానికి బౌల్లో అయితే పెడతాను, ప్లేట్స్లో అంటే పట్టుకోవడం కష్టం కదా.
బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కూడా కమెంట్స్లో అయితే షేర్ చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎవరైనా సరే ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. నైన్కి బౌల్లో ఇచ్చేయాలి.
చాలు ఇంకా
ఈ తర్వాత కావాలంటే తినచ్చు.
నైట్ అయినా తినచ్చు కదా లేట్గా ఒలింపిక్స్ అప్పుడు.
ఇది స్పూన్స్ నైని, ఇదిగో తిను. వేడిగా ఉన్నాయి జాగ్రత్త, ఓకేనా? ఊదుకో, స్పూన్తో తింటున్నప్పుడు ఊదుకుని తిను.
ఉప్పు ఉప్పు అని ఊది తినాలి. ఎలా ఉంది? కారం ఉందా నైని? ఏ తిన్నా?
బాగుంది, కానీ కొంచెం ఉప్పు పడుతుంది.
నచ్చిందా
చాలా బాగుంది. స్పైసీగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది.
నైని? నచ్చిందా? నిజమా? ట్యాప్ చూడు, టెన్ మినిట్స్ చూసి తర్వాత హోంవర్క్. ఓకే, అది తిన్నాక.
హోంవర్క్ కాదు, R C T exam three and four chapters maths.
కారం కావాలా?
కారం కావాలా? చాలు. ఇప్పుడు బయట బాల్కనీ దగ్గరికి అయితే వస్తాను. బాగుందండి, చల్లగా గాలి అదంతా కూడా బాగా తగులుతుంది. రేపు వీలైతే బట్టలు వాషింగ్ అదంతా కూడా చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే మెయిన్గా వాటర్ స్విచ్ బోర్డ్ అదంతా కూడా ప్రాబ్లం అయిందని చెప్పేసి అన్నాను కదా కిందన, అందుకని అని చెప్పి బట్టలు వాషింగ్ అయితే వేయలేదు. దట్టు కొంచెం క్లౌడీగా ఉందని చెప్పి ఇంకా రేపే వేసేస్తాను. పూజ అదంతా కూడా చేసుకుని ఇంక బట్టలు అవన్నీ కూడా ఇంక వాషింగ్ అయితే వేసేయాలి. చాలా బాగుంది. సో చూసారు కదా ఈవినింగ్ స్నాక్స్. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లో అయితే మా వారు, నేను, మా పాప ముగ్గురం కలిపి చేసుకున్నాం అనమాట ఈ స్నాక్స్ అదంతా కూడా. సో డైరెక్ట్గా మాట్లాడితే నాకు చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.